ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మన ప్రభువైన దేవునికి మనం విధేయులమైతే మనకిచ్చే సమస్తాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. మనకున్న ధనధాన్యాలు గనుక దేవుని చేత దీవించబడితే అవి ఎప్పటికీ శాపం కావు. మనుషులు తమకు అవసరమైన దానికంటే అధికంగా కలిగి ఉన్నప్పుడు వాటిని కొట్లలో దాచేస్తుంటారు. దురాశ అనే చీడ, కఠిన హృదయం అనే తెగులు వారు పోగు చేస్తున్న ఆస్తిపాస్తుల వెంటే ఉంటాయి. అయితే దేవుని దీవెన పొందిన ఆస్తిపాస్తులకు అలాంటి ప్రమాదం ఏమీ ఉండదు. ముందు జాగ్రత్త అనేది పొదుపు ఎలా చేయాలో చెబుతుంది. ఉదారత, దాతృత్వం అనేవి ఖర్చుకు దిశానిర్దేశనం చేస్తాయి. కృతజ్ఞత హృదయం అనేది పరిశుద్ధ జీవితాన్ని నడిపిస్తుంది. స్తుతించుట అనేది సంతోషాన్ని మధురంగా చేస్తుంది. ఎవరైనా వారి ఇనుప బీరువాలోనూ వారి బ్యాంక్ ఖాతాలోనూ డబ్బుతో పాటు దేవుని దీవెనను కూడా కలిగి ఉన్నారంటే వారు ఎంత గొప్ప కృపను పొందారో. నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును అన్న వాక్యంలో మనకు ఎంత దయ అనుగ్రహించబడింది. ఏ పని మీద అయితే దేవుని దీవెన ఉండాలని ధైర్యంగా అడగలేమో ఆ పనిలో చెయ్యి వెయ్యకూడదు. ప్రార్థనా విశ్వాసాలు లేకుండా అలాంటి పని దగ్గరకు కూడా వెళ్ళకూడదు. మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ప్రభు సహాయాన్ని పొందుకోవడం అనేది ఎంత ఆశీర్వాదకరం. కొంతమంది ఎవరో ఒక అదృష్టవంతుని కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభు ఆశీర్వాదం అనేది అదృష్టం కంటే శ్రేష్టమైనది, నిజమైనది. గొప్పవారి దయ పొందడం అనేది దేవుని దయ పొందడం ముందు ఏమీ కాదు. నీ కాళ్ల మీద నువ్వు నిల్చోవడం అనేది మెచ్చుకోదగిన విషయమే. అయితే దానితో పాటు దేవుని దీవెన నీ మీద ఉంటే నీ తలాంతులకు, నీ జ్ఞానానికి, నీ చాకచక్యానికి మించి నువ్వు కార్యాలు చేస్తావు. నీపై ఉన్న దేవుని దీవెన అపరిమితమైనది, అపారమైనది.